హలో అండి, చికెన్ దమ్ బిర్యానీ రోజు ఒకేలా కాకుండా కొంచెం వెరైటీగా చేసుకోండి, ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే సేమ్ మన హోటల్లో మాదిరి ఉంటుంది అనమాట. ఎలా చేయాలో చూపిస్తాను. చికెన్ అయితే మంచి మంచి పీసులు, ఒక రకమైన పీసులు కట్ చేసుకొని మంచిగా క్లీన్ చేసుకొని పసుపు, ఉప్పు, అలాగే కారం, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి మంచిగా మసాలా పట్టించి ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకొక బాణట్లు తీసుకొని కొంచెం సరిపోయినంత ఆయిల్ వేసుకొని మనం ఎర్రగడ్డలు 2-3 ఎర్రగడ్డలు ఇలా మంచిగా సన్నగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాణట్లో మనం చికెన్ ఏదైతే మసాలా పెట్టున్నామో అదే చికెన్ అదే నూనెలో ఈ చికెన్ కూడా వేసేసి ఎంత పడుతుందో అంత వేసేసి మంచిగా ఫ్రై చేసుకొని ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్క తీసుకొని అలాగే మొత్తం కూడా కాల్చి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ కూడా వేసేసి ఈ ఎర్రగడ్డలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసి కొంచెం పెరుగు పోసి మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకో బాణట్లు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం వేయించుకున్నాం కదా ఎర్రగడ్డలు అవి కూడా వేసి టమోటాలు, ఈ మసాలా ఏదైతే ఉన్నదో అది మసాలు, అలాగే కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర, బిర్యానీ ఆకు, అలా చెక్క, లవంగాలు అన్నీ కూడా వేసేసుకొని మసాలా అయితే మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇది ఉడికిన తర్వాత మనం ఏదైతే చికెన్ మంచిగా ఇలా వేయించి పక్కన పెట్టుకున్నామో ఆ చికెన్ కూడా దీంట్లో వేసేసుకొని 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకున్నామంటే చికెన్ సప్పగా లేకుండా మంచిగా చికెన్కి కూడా మసాలా బట్టి చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. చికెన్ చూసారు కదా, ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఏదైతే మసాలా మంచిగా గ్రేవీ చేసుకున్నామో ఆ గ్రేవీలో కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు 4-5 పచ్చిమిరపకాయలు సీలికలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఒక దబర పెట్టుకొని దాంట్లో సరిపోయినంత వాటరు, ఒక అర్ధ నిమ్మకాయ, అలాగే చెక్క, లవంగాలు, అసలు పువ్వు, కొంచెం ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర అన్నీ కూడా వేసి సాల్ట్ వేసుకొని ఎసురు మంచిగా తెల్లనివ్వాలి. తెల్లిన తర్వాత మనం ఏ అయితే బియ్యం అయితే వడబెట్టుకున్నామో ఆ బియ్యం కూడా వేసేసి రైస్ అయితే మనం అలా పట్టుకుంటే కొంచెం విరగాలన్నమాట.
ఇప్పుడే మనకు తెలిసిపోద్ది రైస్ ఎలా ఉడికిందని. ఇలా సగం ఉడికిన రైస్ని.
అంతే. ఆ పక్కన వడార్చుకొని ఆ తర్వాత అదే దబట్లో మనం ఏదైతే కర్రీ చేసుకున్నామో ఆ కర్రీ కూడా అడగను వేసేసుకొని అలాగే కొంచెం ఆయిల్, అలాగే కొంచెం నెయ్యి, అలాగే వచ్చేసి కొంచెం ఎర్రగడ్డలు, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి తర్వాత రైస్ వేసేసి నేనైతే దీంట్లో 2 రకాల క్యాప్సికమ్ కూడా వేసాను, పచ్చది, రెడ్డిది కూడా వేసి టమోటాలు బిళ్ళలు బిళ్ళలు కోసిపెట్టి అలాగే పైన ఎర్రగడ్డలు వేసి కొత్తిమీర, పుదీనా వేసి రోజ్ వాటర్ వేసాను కొంచెము.
అలాగే కలర్ ఫుడ్ కూడా వేసాను అనమాట. అన్నీ అలా వేసేసుకొని పైన కసిదీతో ఇలా మంచిగా మూత పెట్టి ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా మంచిగా ఇలా బరువు పెట్టుకున్నామంటే 10-15 నిమిషాలు ఉండిచ్చి తర్వాత ఓపెన్ చేసి చూస్తే రైస్ అయితే పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందనమాట. అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, అంత టేస్ట్ ఉంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay, bye. Rice చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, సేమ్ హోటల్ మించి వచ్చింది.